కోటగిరి మండలంలో పలు కార్యక్రమాల్లో ఈరోజు perfect cell phone tailoring shop ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ కోఆప్షన్ సభ్యుడు డాక్టర్ ఎం ఏ హకీం హాజరయ్యారు. తన మన అనే భేదం లేకుండా పేద ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యమని మాజీ కోఆప్షన్ సభ్యుడు ఎం ఏ హకీం పేర్కొన్నారు. కోటగిరి మండల కేంద్రంలో శుక్రవారం సెల్ ఫోన్ టైలరింగ్ షాప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ కోఆప్షన్ సభ్యుడు హకీం హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సందర్భంగా షాప్ యజమాని సోహెల్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు తేలల రవి, యువసేన చోటుబాయ్, నజీర్ ఆనంద్, కాంగ్రెస్ పార్టీ పెద్దలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
समीर भाई आओ। हेलो, हाँ यार, ओरिजिनल पेपर भेजा। हाँ, देख लिया ना मैंने, अपना अपने को दे दिया ना। ఈరోజు కోటగిరి ప్రజలకు, కోటగిరి కొత్తగూడెం మండల ప్రజలకు చాలా చాలా ధన్యవాదాలు. చాలా సంతోషమైన విషయం, మొబైల్ షాప్ ఇనాగ్రేషన్ మళ్ళీ టైలర్ షాప్ ఇనాగ్రేషన్ నాకు పిలిచినందుకు, వాళ్ళు ఇచ్చే మర్యాదకు నేను వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రోజు రోజుకు నాపై పెరుగుతున్న ఆదరణ, అభిమానము, వాళ్ళపై వాళ్ళు నాపై చూపుతున్న ప్రేమకి ప్రజలకు మళ్ళీ షాపులకు నాకు పిలిచిన వాళ్ళకు పేరు పేరున చాలా ధన్యవాదాలు. చూ- ఒక విధంగా చూస్తుంటే అరే నాకు అంత ఆదరణ, ప్రేమ వాళ్ళు ఎందుకు చూపుతున్నారో నాకైతే తెలియదు. నేనైతే ఎలాంటి కార్యక్రమాలు అంటే నా సొంత కార్యక్రమం కావచ్చు, ప్రజలకు సేవ చేయడమే నా ఉద్దేశం కాబట్టి నాలో మతపరమైన ఏ భేదాలు లేవు, పార్టీ భేదాలు లేవు. నేను అందరికి కలుపుకునే ఉద్దేశంతోనే నేను తిరుగుతున్నా. నాకు ఇప్పుడే కాదు, ఈ కోటగిరి భాగంలో నేను డెబ్బై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆరో తరగతి నుంచి ఇక్కడనే ఉన్నా. ఇక్కడే పెరిగి ఇక్కడనే పెరిగిన, ఉద్యోగాలు కూడా చేసిన, మండల కార్పొరేషన్ కూడా చేసిన, విలేజ్ ప్రెసిడెంట్ చేసిన, అన్నీ చేస్తూ దాదాపు రాజకీయాల్లో ముందు ముందు నుంచే కాంగ్రెస్లో ఉన్నా, ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఉన్న, పార్టీ కూడా మార్చలేదు. వీళ్ళందరూ పిలిచి నా ద్వారా ఈరోజు tailor shop, mobile shop inauguration చేయించినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్తూ ఈ ఉపన్యాసం.